అండి నమస్తే, welcome to Shirin Jute World. నేను మీ దుర్గానండి. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, మనీ plant ఎప్పుడూ కూడా ఇలా ఇంత ఫ్రెష్గా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు నేను అన్ని ఎవ్రీ 1 వీక్కో 10 డేస్కో వాటర్ అయితే మారుస్తానండి. అది కామన్గానే. ఎప్పుడైనా సడన్గా మనీ plant మనము ఇంట్లో పెట్టుకుంటాం కదండి, ఇది నేనైతే ఈ గాజు బౌల్స్లో వేసి ఇంట్లోనే పెడతానండి. బయటది బయటనే గుమ్మం మీదకి పాకుతుంది. ఇలా ఇంత ఫ్రెష్గా ఉండాలి అంటే కనుక మనీ plant మీరు ఏం చేస్తారంటే, ఈ మనీ ప్లాంట్లో మనము వాటర్ వేస్తాం కదండి, ఈ వాటర్లో కొంచెం షుగర్ కనుక వేసి పెట్టినట్టయితే కనుక ఈ ఎండిపోవటం అనేది ఉండదండి. ఇలా ఇంత ఫ్రెష్గా అయితే ఎప్పుడు కూడా ఇట్లాగే ఉంటాయండి. ఎప్పుడు నేను ఒక్కొక్కసారి 20 డేస్ 15 డేస్ అట్లా ఊరికి వెళ్ళినా కూడా మళ్ళా వచ్చేటప్పటికి కూడా ఇంట్లో అంతే ఫ్రెష్గా ఉంటాయి. ఒక మనీ ప్లాంట్కే కాదండి, ఇలాగా మనం ఏదైనా మొక్క మనం బయట నుంచి కొని తెచ్చుకున్నప్పుడు అది కొంచెం వాడిపోయింది, చచ్చిపోవటానికి స్టేజ్ దగ్గరగా ఉందని మనకు తెలిసిపోతుంది అనమాట మొక్క. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం షుగర్ వాటర్లో కలిపి ఏ మొక్కకైనా పోస్తే కనుక చచ్చిపోయే మొక్క కూడా బతుకుతుందండి. అలా నేను ప్రాక్టికల్గా చేసి మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ని నేను ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను కదా, ఈ డెకరేట్ చేసిన వాటిని మా ఇంట్లో ఎలా డెకరేట్ చేస్తానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇట్లా నేను మనీ ప్లాంట్ని ఇలా గాజు బౌల్స్లో డెకరేట్ చేసుకున్న వాటిని మా ఇంట్లో అయితే ఇలా డెకరేట్ చేస్తానండి. నేను ఎప్పుడు ఊరికి వెళ్ళి వచ్చినా కానీ 15 డేస్ 20 డేస్కి మళ్ళీ నేను రిటర్న్ వచ్చే వరకు కూడా ఇంతే ఫ్రెష్గా అయితే మా ఇంట్లో అయితే మనీ plant ఉంటుందండి. అలాగే ఈ ఫ్రిడ్జ్ పైన కూడా ఒక బాటిల్, ఈ మాజా బాటిల్ అయితే వేసి పెట్టాను. ఇది కూడా ఇంతే ఫ్రెష్గా అయితే ఉంటుందండి. మీకు కూడా నచ్చితే కనుక మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. మన హౌస్ అనేది ఎప్పుడూ కూడా ఇంతే అందంగా అయితే ఉంటుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షిరిన్ జూట్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు రెగ్యులర్గా అప్డేట్స్ రావటం జరుగుతుంది.